వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండున తలపెట్టిన యువత పోరు ద్వారా కూటమి ప్రభుత్వ వైఖరిని నిలదీయాలని పార్టీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. అలాగే పన్నెండవ తేదీన వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలోని వాడవాడలా పార్టీ ఆవిర్భావ వేడుకలు ఉత్సాహంగా జరుపుకోవాలని ఆయన కోరారు. ప్రతి పల్లెలోనూ పార్టీ జెండాలను ఎగరవేయాలని సూచించారు. యువత పోరు కార్యక్రమాన్ని ఉధృతంగా జరిపేందుకు వైఎస్ఆర్సీపీ శ్రేణులు సిద్ధమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల్లో యువత పోరు పోస్టర్లను ఆవిష్కరించారు పార్టీ నేతలు.
యువత పోరు వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవాలపై తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు పార్టీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి. పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులతో జరిపిన కాన్ఫరెన్స్ లో ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా యువకులు, నిరుద్యోగులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కూటమి ప్రభుత్వం సకాలంలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడంతో లక్షలాది మంది విద్యార్థులు ఆందోళన చెందుతున్నారని చెప్పారు సజ్జల. మొత్తం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల మేర ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉంటే ఈ బడ్జెట్లో కేవలం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం దుర్మార్గమని దుయ్యబట్టారు. విద్యార్థుల సంఖ్యను కుదించేందుకు కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తోందని ఆరోపించారు. రాష్ట్రంలో యువతను, నిరుద్యోగులను మోసం చేస్తున్న కూటమి సర్కారు తీరును యువత పోరు ద్వారా నిలదీయాలని పిలుపునిచ్చారు సజ్జల రామకృష్ణారెడ్డి. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ పిలుపు మేరకు ఈ నెల పన్నెండున యువత పోరును ఉధృతంగా నిర్వహించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులు సిద్ధమవుతున్నాయి. ఇందులో భాగంగా ఆయా జిల్లాల్లో యువత పోరు పోస్టర్లు ఆవిష్కరించారు పార్టీ నేతలు. గుంటూరులో యువత పోరు కార్యక్రమం పోస్టర్లను విడుదల చేశారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వకుండా విద్యార్థులను, నిరుద్యోగ భృతి ఇవ్వకుండా యువతను మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడానికే యువత పోరు తలపెట్టామని తెలిపారు అంబటి.
విద్యా వ్యవస్థని కుంగదీసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. విద్య అనేది ఎంత అవసరమో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో పేద ప్రజానీకం విద్య చదువుకునేటటువంటి పరిస్థితుల్ని పక్కన పెట్టి ఘోరమైన తప్పిదానికి రాష్ట్ర ప్రభుత్వం పాల్పడుతుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం మూల్యం చెల్లించాలి. ఆ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం రేపు రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా గుంటూరులో కూడా పెద్ద ఎత్తున మేము ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
నెల్లూరులో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో యువత పోరు పోస్టర్లను ఆవిష్కరించారు పార్టీ నేతలు. ఈ నెల పన్నెండున ఉదయం పది గంటలకు నెల్లూరులోని అంబేద్కర్ విగ్రహం నుంచి ర్యాలీగా వెళ్లి కలెక్టర్కు వినతిపత్రం సమర్పిస్తామని తెలిపారు కాకాణి. అన్ని వర్గాల ప్రజలతో పాటు యువత, విద్యార్థులను చంద్రబాబు మోసగించారని ఆయన మండిపడ్డారు.
యువత పోరు కార్యక్రమంలో భాగంగా ర్యాలీగా వెళ్లి నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాలను మోసం చేసినట్టే యువతిని, విద్యార్థులని ప్రధానంగా మోసం చేస్తున్నాడు. విద్యార్థుల తల్లిదండ్రులకైతే పాపం కంటికి కడివెడి.